ఈ మొత్తం శోభకి వెళ్తాయి కదా, శోభకి వస్తుంది, ఛానల్కి వస్తుంది, యాక్టివ్ వస్తుంది, ఐక్యూకి వస్తుంది, మన ఫోన్కి వస్తుంది కదా, యూట్యూబ్ ఛానల్ ఉంది కదా.
ఉన్నతమైన నామానికి వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, ప్రణయ్ యొక్క బర్త్డే కార్యక్రమంలో నా తండ్రి సంవత్సరం అంతా మీరు కాచి కాపాడి సంరక్షించి నాయన పోషించి నూతన సంవత్సరంలోకి ప్రవేశిస్తూ ఉంటుండగా నాయన ఈ చిన్న కేక్ కార్యక్రమం ప్రారంభిస్తున్నా తండ్రి, మీరే మహిమ పొందండి నాయన.
ఆరోగ్యకర్మ.
బిడ్డ నా తండ్రి తన జీవితంలో నాయన నానాటికి అభివృద్ధి చెందుకుంటూ నీ నామ మహిమార్థమై వాడబడే బిడ్డగా కృప చూపవలసిందిగా వేడుకుంటూ మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు శ్రేష్టమైన నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
అంతే, ఏం పెట్టను.
ఓకే ఓకే ఓకే.
నిలబడండి. ఆయన కూడా వెంకటరమణయ్య కొడుకులాగానే ఉన్నాడు. అదిగో ఆయన.
అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి యంగల ప్రేమ్ కుమార్ ప్రసన్నమ్మ గారి కుమార్తె మొదటి పుట్టినరోజు సందర్భంగా పోటిపాలెం సమీపంలో ఉన్నటువంటి సలింద్రగుంట ఎస్టీ కాలనీ యందు ఈ యొక్క అన్నం కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ నిరుపేదలకి అన్నదానం చేయదలుచుకున్నారు. అందును బట్టి వారి కుటుంబాలకి దేవుడు అండగా ఉండి ఆ పాప మంచి మంచిగా చదువుకొని మంచి అభివృద్ధిలోకి రావాలని, మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ వందనాలు. కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడున్న కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ కుటుంబ సభ్యులు, కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు గారికి ధన్యవాదాలు. అలాగే యంగల ప్రేమ్ కుమార్ ప్రసన్నమ్మ గారు వాళ్ళ పాప మొదటి పుట్టినరోజు సందర్భంగా, ప్రణయ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడున్న ఎస్టీ కాలనీ సలేంద్రగుంట ఇక్కడున్న వాళ్ళందరికీ నిరుపేదలకి అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్నారు. అది కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆధ్వర్యంలో ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో ఆ పాప జరుపుకోవాలని, దేవుడు ఆ పాపకు అండగా దీవెనలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మన పోటిపాలెంలో ఉన్న మన
ST colony, సలేంద్రగుంట.
ST colony, చలీంద్రగుంట ST కాలనీలో ఉన్న నిరుపేద కుటుంబాలకు మనం ఈరోజు అన్నదానం చేయటం చాలా సంతోషం. అన్నదానం ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఎంగల ప్రేమ్ కుమార్ వారి పాప ప్రసన్న తల్లి తండ్రి వచ్చి ప్రేమ్ కుమార్ వాళ్ళు పుత్రిక మొదటి పొద్దు సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఇట్లాంటి పేదలకి ఎన్నో సహాయం చేశారు. ఈ సహాయం చేసే దాంట్లో వాళ్ళ కుటుంబం ముందుగానే ఉంటుంది. ఇలాంటి పుట్టినరోజులు ముందు ముందు ఇంకా ఎన్నో చేసుకోవాలని, ఆ బిడ్డకి మంచి ఆరోగ్యం ఐశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ వాళ్ళకి నిండు నూరేళ్ళు సుఖశాంతులతో ఉండాలని దీవిస్తున్నాను.
పేపర్ ఇచ్చేయాలంటే.
ఎందుకో?
ఈనాటి మా పాప పుట్టినరోజు సందర్భంగా ఇచ్చేసిన ఈ దినము మా పాప పుట్టినరోజు సందర్భంగా విచ్చేసిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు.
ఓ మైక్ ఆన్ చేయి.
ముఖ్యంగా పిల్లలకి ఇలాంటి సేవా కార్యక్రమాల్ని మనం పరిచయం చేయడం వల్ల పిల్లలు భవిష్యత్తులో పేదల పట్ల దయా, జాలి, ప్రేమ కలిగి ఉండడం, పేదలకు సహాయం చేయడం అనే వాటిని అలవాటు చేసుకోగలరు. కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూడా పుట్టినరోజులు జరుపుకునేవాళ్ళు ఇలాంటి పేదల మధ్యలో పిల్లల పుట్టినరోజులు జరపడము చాలా మంచిది అని నేను విశ్వసిస్తున్నాను. ఈ కార్యక్రమానికి కృపా చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు మాకు ఎంతో సహాయం చేశారు. మేము వచ్చి చేయలేము, అవన్నీ కూడా వాళ్ళే ప్రిపేర్ చేసి మన కోసం ఇంతసేపు ఎదురు చూశారు. వారికి నా ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళ సేవా సంఘం ద్వారా చాలా జరగాలని నేను కోరుకుంటూ ఇంతటితో ఈ అవకాశాన్ని ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మేడం, బాగున్నారా? గుర్తులేదండి, ఏమన్నా పక్కనే ఫోన్ చేస్తే.
లేదు కాదు, చంద్రమ్మ కాదు, మేకల రత్నమ్మని పిలువు అని చెప్పారు.
ఆమె లేదు, ఊరికి వెళ్ళింది.
అమ్మ కూడా వస్తుంది.
అమ్మా, దిగిపోనా? దిగిపోమ్మా తల్లి.
దా పదరా, వేస్తా ఆడ కిందకు పో.
రా, రా. పక్కన బాబు, పక్కనే అన్నం
పైకి పెట్టు. ఏయ్, మీ నాన్న ఎక్కడ?
అమ్మా, అమ్మా, మేడం.
కొద్దిగా
తగ్గించి. చాలు.
రా, ఇట్లా, ఇట్లా.
పైకి లేపు నాయనా.